సురేష్ని చెట్టుకు కట్టేసి కొరడాతో చావబాదుతూ ఉంటారు. అప్పుడే అది చూసిన ఒక అతను వెంటనే కౌశికి ఫోన్ చేసి, మేడం ఇక్కడ సురేష్ సార్ని కొంతమంది చెట్టుకు కట్టేసి కొడుతున్నారు మేడం, చచ్చిపోయేలా ఉన్నాడు, వెంటనే బయలుదేరి రండి మేడం అని ఫోన్ చేసి చెప్పటంతో, అవునా ఇప్పుడే బయలుదేరి వస్తున్నా అని కౌశికి ఫోన్ పెట్టేస్తుంది. నన్ను కొట్టకండి, నేను ఏ తప్పు చేయలేదు అని సురేష్ ఎంత బతిమలాడుతున్నా కూడా వాళ్ళు కొరడాతో కొడుతూనే ఉంటారు. సరిగ్గా అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి కొరడాని అడ్డు పట్టుకొని విదిలించి పడేస్తుంది. ఎందుకు మీరు నా భర్తని కొడుతున్నారు అని నిలదీస్తూ ఉంటుంది. మా ఊరి అమ్మాయిని చెరపట్టాలని చూశాడు, అదిగో ఆ అమ్మాయి ఎలా ఏడుస్తూ కూర్చోందో అని అక్కడ ఒక ఆవిడ ఏడుస్తూ ఉంటే ఆవిడ్ని ఆ ఊరి పెద్ద చూపిస్తూ ఉంటారు. అవును, నన్ను పాడు చేయాలని చూశాడు కాబట్టి వీణ్ణి ప్రాణాలతో ఉంచకండి, వీణ్ణి కొట్టి కొట్టి చంపేయండి అని చాలా కసిగా చెప్తూ ఉంటుంది. దాంతో దాత్రి, కౌశికి, కేదార్ చాలా షాకింగ్గా ఆవిడ మాటలు వింటూ ఉంటారు. కౌశికి నేను ఏ తప్పు చేయలేదు అని సురేష్ చెప్తూ ఉంటారు. ఇంకా ఏంట్రా చూస్తున్నారు, వీణ్ణి కొట్టి కొట్టి చంపేయండ్రా అని మళ్ళీ ఊరి పెద్ద చెప్తారు. అలా కర్ర తీసుకొని కౌశికి కళ్ళ ముందరే సురేష్ని కొట్టబోతూ ఉంటే కౌశికి కర్రని అడ్డు పట్టుకుంటుంది. నా భర్త మీద ఇంకొక దెబ్బ పడినా కూడా నేను చూస్తూ ఊరుకోను, నన్ను మనిషిలాగానే చూడరు, రండ్రా, మీకు ప్రాణాల మీద ఆశ లేకుంటే ఒక్కొక్కరు అడుగు ముందుకు వెయ్యండి, తేల్చుకుందాం అని కౌశికి కర్రని అడ్డు పట్టుకొని మరీ కోపంతో రగిలిపోతూ చెప్తూ ఉంటుంది. రేయ్ దాన్ని కూడా వేసేయండ్రా అని అతను చెప్పటంతో ఇక అక్కడున్న వాళ్ళు కర్రలతో కౌశికిని కొట్టబోతూ ఉంటారు. అప్పుడు దాత్రి కౌశికిపై దెబ్బ పడనివ్వకుండా కర్రని అడ్డు పట్టుకుంటుంది. ఇప్పుడు దాత్రి కేదార్ వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పి సురేష్ ఏ తప్పు చేయలేదని నిరూపిస్తారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.